హరి ఓం అటలు హరి ఓం తచ్చం జ్ఞారావృణీమహే గాతం విజ్ఞాయ గాతం విజ్ఞపతి దైవైః స్వస్తిరస్తున. ఓం నమః శుక్లగోత్రోభవస్య పారస్మజైన్ నామధేయస్య మనిషా కుమార్ నామధేయస్య వీణా కుమార్ నామధేయస్య కుశల్ నామధేయస్య స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ధర్మార్థకామ మోక్ష ఫలపురుషార్థం శ్రీ పరమేశ్వరి ప్రీతమహవం యజ్ఞమయాయ నమః ఓం భక్తవత్సలాయ నమః ఓం గంగాధరాయ నమః ఓం వృషభరూఢాయ నమః ఓం భస్మధూళిత విగ్రహాయ నమః ఓం సామప్రియాయ నమః ఓం సర్వమయాయ నమః ఓం త్రిమూర్త్యై నమః ఓం అనీశ్వరాయ నమః ఓం పరమాత్మాయ నమః ఓం సోమరోగ్నిచనాయ నమః ఓం అనీశాయ నమః ఓం యజ్ఞమయాయ నమః ఓం సోమాయ నమః ఓం పంచవక్తాయ నమః ఓం సదాశివాయ నమః ఓం విరూపాక్షాయ నమః ఓం నీలకంఠాయ నమః ఓం హర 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 మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ నమ శివాయ కాపాడుతూ ఉంటాడు. ఈ సత్యాన్ని గురించి ఈ దేవాలయ స్పర్శలింగము చాలా పవిత్రమైన మహాత్ములు సృష్టించి మహాత్ములు ప్రతిష్ఠించిన కొంతమంది అన్ని కానీ ఈ దేవాలయానికి వచ్చే ప్రతి ఒక్క భక్తులు శివయ్య అమ్మవారిలా కనిపిస్తారు. వాళ్ళు చేసే సత్యాలు నిదానంగా చెప్పేదానికి రెండు కళ్ళు చాలవు, చెప్పేదానికి ఈ నోరు కూడా చాలు. అంత మహత్యమైన శివాలయం ఇది. జన్మ జన్మ మూలంగా నాశనం పోతుంది, అయిపోతుంది. అదేవిధంగా దుష్ట గ్రహాలు శత్రు. అదేవిధంగా ఈ శివాలయానికి చాలామంది శివ స్వరూప శివాలయ సంభూతులైన చాలామంది కూడా పేర్లు కూడా చెప్పకూడదు. అన్నసంతర్పణకి అదేవిధంగా ప్రతి ఒక్క కార్యానికి తన వంతుగా చేస్తున్నారు. ఎంతో గొప్పగా మహాశివరాత్రి కానీ కార్యక్రమాలు చేస్తున్నారు. నిజంగా కూడా ఈ శివాలయంలో నేను ఒక పూజారిగా ఉంటే నా జన్మం సహా జన్మ నక్షత్రం కానీ 108 సంవత్సరాలు గంపడి పిల్లలతో హాయిగా ఆయుర ఆరోగ్యాలు ఔషధ ఉండాల. ఆవిడ చెల్లెలు రాదా? ఈ దేవాలయ మహత్యం ఏంటో కానీ ప్రతి ఒక్కరు శివ ఒకసారి నేను కూడా భ్రమలో పడి తిడతా ఉంటాను అందరినీ. ఓం హిరణ్యబాహవే దదాతి ఏకదా ఉపహారతి ఏకదైవం యజమానస్య మహాదేవేశ్వర సంస్థాపనార్థ పుత్రపౌత్రాభిసిద్ధ్యర్థం వ్యాపారాభివృద్ధి సిద్ధ్యర్థం ఆరోగ్య సిద్ధ్యర్థం కాలం కాలం సర్వవ్యాధి సమస్త ప్రాప్తి మీనాక్షి.
దీర్ఘాయుష్మాన్ భవ, సంకల్ప సిద్ధిరస్తు, అన్నదాత సుఖీ భవ, మహాశివరాత్రి దాత సుఖీ భవ. అభిషేకం చేయవా? పతి దైవీః స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషోభ్యः ఊర్ధ్వం జిగాత భేషజం నో హస్త చతుర్భాషదే. ఓం శాంతి సహస్రశీర్ష పురుషాయ సహస్రాయ సహస్రవ శ్రీమాన్ శ్రీ గోత్రోస్య కుమరస్య బాలసుబ్రహ్మణ్య నామధేయస్య సురేఖ నామధేయస్య సుహారిక నామధేయస్య సుభిక్ష నామధేయస్య స్వకుటుంబస్య క్షేమస్థైర్య విద్య అభయ ఆయురారోగ్య గౌసర్యార్థం ధర్మార్థ కాము చతుర్విధ ఫలపురుషార్థం శ్రీ పరమేశ్వరీ ప్రీత్యర్థం హర హర మహాదేవ శంభో.
కమరపాల బాలసుబ్రహ్మణ్యం సురేఖ సుహారిక సుదీక్ష
ఓం నమః శివాయ. నమో భగవతి విశ్వేశ్వరాయ మహాదేవి. ఓం మారేడు టీయపయ. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శాంభవే నమః, ఓం హరి ఓం సత్యం వ్యారామహే గాతం విజ్ఞాయ గాతం విజ్ఞపతిః దైవీః స్వస్తిరస్తు స్వస్తిర్మానుషోభ్యः. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం నమః శివాయ. కాలాయ గరళకంఠాయ మృత్యుంజయాయ హర హర మహాదేవ శంభో. ఓం నమో భగవతే మృత్యుంజయాయ మహేశ్వరాయ మహాదేవాయ నమః. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధన మృత్యుర్ముక్షీమృత. శివాయ నమః. ఓం దైవీః
అన్న పూలు మళ్ళా పెట్టిన. పూలు పూలు మళ్ళా.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనమయాయ నమః. పంచవక్తాయ నమః. సదాశివాయ నమః. సూపకాలముఖహరణం సర్వవ్యాధి నివారణం సమస్తపాప్తికరం శ్రీ మీనాక్షి సమేత సోమేశ్వర పాదోదకం అకాలముఖహరణం సర్వవ్యాధి ప్రాప్తికరం మనోభీష్ట సిద్ధిరస్తు ఆయురాయ కళ్యాణమస్తు కళ్యాణమస్తు కళ్యాణం తదాస్తు. మనోభీష్ట సిద్ధిరస్తు ఆరోగ్యశ్రియాభివృద్ధిరస్తు శతమానం శతాయుష్మాన్ భవ చిరంజీవ సకాల సర్వకార్య సిద్ధిరస్తు. పీడిత గ్రహ దోష నివారార్థం పితృదోష నివారార్థం శీఘ్రమేవ ఆరోగ్య అభివృద్ధి సిద్ధ్యర్థం మనోవాంఛాఫల సిద్ధ్యర్థం మనస్యాం ధనం ధాన్యం బహుప్రలాభం సంవత్సరం దీర్ఘమాయు. ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ. మహాదేవ శంభో.
బాబా, రంగం బాబా నాన్న.
ఇదో, వాళ్ళ వయసు అయిపోయిన వాళ్ళకి.
బాబా.
ఓ.
నాకేమి ఇచ్చేది ఆ పాప, మా పెద్దకి లేదయ్యా. చాలా, ఆ పెద్దకి చాలా.
ఇద్దరు ఒకటే ఇస్తాయి. ఇద్దరు పిల్లలు ఒకటే ఇస్తా.
రమ్మన్నాడా?
ఇద్దరు పిల్లలు వెళ్ళిపోండి ఇంకా.
చాలా, ఆ పెద్దకి తీసుకురమ్మన్నాడా?
ఇదో వెనకాల ఆమె కట్టించే. మా ఇచ్చాడంట పామా, ఆయన రమ్మను.
రాలేదు నాయన.
బాబా. బాబా.